చేయాలి. సమస్తమైనటువంటి పాపాలు కూడా ఈ తల్లి యొక్క ఆరాధన వలన మనకి నశిస్తాయి. అంతేగాక కష్టాల నుంచి కూడా ఈ తల్లి మనల్ని చక్కగా రక్షిస్తుంది. తనను శరణం చేసేటువంటి వారందరినీ కూడా రక్షింపజేసేటువంటి శక్తి కలిగినటువంటి తల్లి చంద్రఘంటాదేవి. తన చేతిలో ఉన్నటువంటి గంటను వాయించి మనకున్నటువంటి భూత ప్రేత పిశాచాది బాధలు ఏవైతున్నాయో వీటన్నిటిని కూడా తొలగిస్తూ ఉంటుంది. ఆ అమ్మవారి చేతిలో ఉన్నటువంటి గంట నాదం ఏదైతే ఉందో అది సమస్తమైనటువంటి దోషాలను కూడా దూరంగా అట్టిపెట్టి మనల్ని రక్షించడానికి గాను కావాల్సినటువంటి ఒక ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతాన్ని సృష్టి చేస్తుందని చెప్పని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆహ్లాదకారిణీ దేవి చంద్రఘంట ప్రకీర్తిత అంటుంది శాస్త్రం. మనందరికీ కూడా సమస్తమైనటువంటి ఆహ్లాదాన్ని కూడా కలగజేసేటువంటి తల్లి ఈ తల్లి. రాత్రి నుంచి ఉండేటువంటి భయాన్ని, సమస్తమైనటువంటి శత్రువుల నుంచి ఉండేటువంటి భయాల్ని పోగొట్టగలిగేటువంటి అద్భుతమైనటువంటి శక్తిని కలిగి ఉండేటువంటిది ఈ మూడవ నాడు చేసేటువంటి దుర్గా పూజలో ఉన్నటువంటి చంద్రఘంటాదేవి యొక్క స్వరూపానికి ఉన్నటువంటి వైశిష్ట్యం. అందుకని చంద్రఘంట ఆరాధన చేసినట్లయితే వాళ్ళలో ఒక అద్భుతమైనటువంటి ధైర్యం అనేటువంటిది ప్రవేశిస్తుంది. శత్రువు అనేటువంటి వాడు గడగడలాడిపోతారు వారి వంక చూడ్డానికి అని చెప్పని మంత్రశాస్త్రం చెప్తున్నటువంటి మాట. గురుముఖత ఓం హ్రీం క్లీం శ్రీం చంద్రఘంటాయి స్వాహ అనేటువంటి మంత్రాన్ని ఉపదేశం పొంది దీన్ని కనుక అనుష్ఠానం చేసినట్లయితే శత్రుస్తంభనం కలుగుతుందన్నారు. పసుపును హరితాళకమును కలిపి హవనం చేయడం వలన శత్రువుల నుంచి చక్కటి రక్షణ ఏర్పడడానికి గాను ఆస్కారం ఏర్పడుతుంది. మూడవ నాడు చేసేటువంటి ఈ దుర్గారాధన వలన మణిపూరక చక్రం ప్రచోదనమవుతుందని చెప్పని ప్రతీతి. ఇక navadurga క్రమంలో నాలుగవ దుర్గా స్వరూపం కూష్మాండ దుర్గా. సురా సంపూర్ణ కలశం రుద్రాప్లుతమేవచ తదానా హస్తపద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తుమే అని చెప్పని ఆ తల్లికి నమస్కరించుకుంటూ ఈ తల్లికి సంబంధించినటువంటి విశేషాలను మనం తెలుసుకుందాం. కు అంటే కుత్సితమైన, ఊష్మ అంటే తాపమును తన ఉదరముందు కలిగినటువంటిది ఉండునది కూష్మాండ దుర్గా అని చెప్పని అర్థంగా చెప్పొచ్చు. అంటే తన యొక్క ఉదరంలోనే ఈ బ్రహ్మాండ కోటలను కూడా అట్టి పెట్టుకొని కేవలం తన మందస్మితం ద్వారా సమస్తమైనటువంటి సృష్టిని కూడా చేసినటువంటి ఆద్యశక్తి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి కూష్మాండ దుర్గా. తాపత్రయ దుఃఖములతో కూడినటువంటి సంసారమును నశింపజేసేటువంటి తల్లికి కూష్మాండ దుర్గా అనేటువంటి పేరుంది. అవలీలగా బ్రహ్మాండాన్ని సృజింపజేస్తుంది కనుక ఈ తల్లిని మనం కూష్మాండ దుర్గా అని చెప్పని చక్కగా ప్రార్థన చేస్తున్నాం. ఈ సృష్టి ప్రారంభం కాకముందు పూర్తిగా బ్రహ్మాండమంతా కూడా అంధకార బంధురమై ఉంటుంది. ఆ అంధకార బంధురమైనటువంటి ఆ సమయంలో తన మందహాసం అనేటువంటి చంద్రికల ద్వారా ఈ సృష్టినంతా కూడా అవలీలగా చేస్తుంది ఈ తల్లి. అందుకనే ఈ తల్లి ఆదిపరాశక్తి. అంతేకాక ఈ కూష్మాండ దుర్గ మహా తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటుంది. అమ్మవారి యొక్క శరీరం నుంచి వచ్చేటువంటి కాంతి అమోఘంగా ఉంటుంది. సూర్యచంద్రాదుల యొక్క కాంతి కూడా ఆ కాంతి ముందు నిలబడదు అని చెప్పని మనం చెప్పచ్చు. బ్రహ్మాండంలో ఉండేటువంటి సమస్తమైనటువంటి వస్తువులలో ప్రాణుల్లో ఉన్నటువంటి తేజస్సు చైతన్యం ఏదైతే ఉందో అదంతా కూడా ఈ కూష్మాండ దుర్గా యొక్క స్వరూపమేనని చెప్పని. ఈ తల్లి 8 భుజములతో ప్రకాశిస్తూ ఉంటుంది కనుక ఈ అమ్మకే అష్టభుజాదేవి అనేటువంటి పేరు కూడా ఉంది.
ఈ 8 భుజములలో కూడా కమండలాన్ని, ధనస్సును, బాణమును, కమలమును, అమృతకలశమును, చక్రమును, గదను ధరించి 8వ చేతిలో జపమాలను కలిగి ఉంటుంది. ఈ తల్లిని ఆశ్రయించడం వలన సమస్తమైనటువంటి సిద్ధులు, నిధులు కూడా మనకు కలుగుతాయని చెప్పని ప్రతీతి. అంతేగాక రోగాలు, శోకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మాసిపోవడానికి, ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగ భాగ్యములు కూడా కలగడానికి గాను ఆస్కారం ఏర్పడుతుంది. తంత్రశాస్త్రంలో కూష్మాండ దుర్గా స్వరూపాన్ని గురించి చాలా విస్తారంగా మనకి తెలియజేస్తారు. కూష్మాండం అంటే గుమ్మడికాయ. గుమ్మడికాయను బలిగా ఇచ్చినట్లయితే సంతుష్టి చెంది తనకి ఎవరైతే ఈ బలిని సమర్పణ చేశారో వారికి కావాల్సిన కోరికలు ఈడేరుస్తుంది కనుక ఈ తల్లికి కూష్మాండ దుర్గా అనేటువంటి పేరుందన్నారు. అయితే ఈ కూష్మాండ దుర్గకే ప్రేత కూష్మాండ దుర్గ, ఆమ్ర కూష్మాండ దుర్గ ఇటువంటి నామాంతరములు అనేకమైనటువంటి మంత్రశాస్త్ర ప్రభేదములు కూడా ఉన్నాయి. మంత్రశాస్త్రంలో కొంతమంది కూష్మాండ దుర్గను శుభాశుభములు తెలుసుకునడానికి గాను ఆరాధన చేస్తూ ఉంటారు. ఒక ఘటంలోకి అమ్మవారిని ఆవాహన చేసి దాన్ని తిప్పుతారు. ఆ తిప్పేటువంటి క్రమంలో అది దక్షిణం వైపు తిరుగుతోందా, ఉత్తరం వైపు తిరుగుతోందా ఇవి చూసుకొని దాన్ని బట్టి వారు అనుకున్నటువంటి పని సాధింపగలుగుతారా లేదా తెలుసుకుంటారు. ఈ కూష్మాండ దుర్గారాధన చేసి రాత్రి బ్రహ్మచర్య నియమాలు పాటిస్తూ నిద్రకి కనుక ఉపక్రమించినట్లయితే స్వప్నంలో సాక్షాత్తు కూష్మాండ దుర్గాదేవి సాక్షాత్కరించి వారు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్తున్నటువంటి ప్రతీతి కూడా ఉంది. కనుక navadurga క్రమంలో నాలుగవదైనటువంటి కూష్మాండ దుర్గా స్వరూపం అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి స్వరూపం అనటంలో సందేహం లేదు. ఓం హ్రీం జగత్ప్రసూతికాయై నమః అనేటువంటిది లేదా ఓం హ్రీం జగత్ప్రసూత్యై నమః అనేటువంటిది ఈ అమ్మవారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మంత్రంగా చెప్పారు. దీన్ని గురుముఖత ఉపదేశం పొంది మనం చక్కగా ఆరాధన చేయవచ్చు. ఇటువంటి అనేకమైనటువంటి మంత్ర ప్రభేదములు ఈ అమ్మవారికి సంబంధించిన మనకు కనబడుతూ వస్తున్నాయి. అలానే ఈ అమ్మవారిని ఆరాధన చేయటం వలన అనాహత చక్రము అనేటువంటిది ప్రచోదయం.